Welcome back to Revathi's kitchen and vlogs. ఇవాల్టి వీడియో వచ్చేసి మన ఛానల్లో ఎలాంటి పప్పు రుబ్బకుండా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకునే మూంగ్ దాల్తో చేసిన ఇడ్లీ అండి. పెసరపప్పుతో చేసిన ఇడ్లీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లల నుంచి పెద్దల వరకు ఇష్టంగా తినే ఈ రెసిపీ నేనైతే ఎలా చేశానో ఏంటో అనేది అయితే మనం వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు మూంగ్ దాల్ అంటారు కదా, పెసరపప్పు, దీనైతే ఒక రెండు సార్లు అయితే కడిగేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టుకుంటే చాలండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే ఇడ్లీలు అయితే రెడీ చేసుకోవచ్చు మనము. ఇలా రెండు సార్లు అయితే కడిగేసుకొని మంచినీళ్ళు అయితే వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టుకుంటే చాలండి, ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. అన్నాయండి. ఇలా వాటర్ అన్నీ వంపేసుకొని ఒక మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి. అలానే ఒక పావు కప్పు అంతా పెరుగు వేసుకోవాలి. ఒక నాలుగు పచ్చిమిర్చి, అలానే ఒక రెండు అల్లం ముక్కలు వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. అలానే కొద్దిగా వంట సోడా వేస్తున్నా అండి. మనం ఇన్స్టెంట్గా చేసుకుంటున్నాం కాబట్టి కొద్దిగా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటాయి. అలానే ఒక పావు కప్పు వాటర్ అయితే వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఇలా ఫైన్ పప్పుగా చేసుకోవాలి. మిక్స్ అయితే ఇలా పట్టుకోవాలండి. ఇంకా ఈ మిక్సింగ్ బౌల్లో అయితే వేసేసుకోవాలి. మొత్తం అంతా ఇలా వేసుకుని ఒక పోపు పెట్టుకోవడానికైతే ఒక కళ అయితే పెట్టేసి ఇందులో కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇలా కొద్దిగా వేడయ్యాక ఇందులో కొద్దిగా శనగపప్పు, అలానే మినపప్పు బాగా వేయించుకోవాలండి. ఇలా బాగా వేగాక ఇందులో కొద్దిగా జీలకర్ర. చూడండి, ఇలా పోపు అయితే రెడీ అయ్యాక ఇందులో వేసుకోవడమే. ఇలా చేసుకున్నారంటే చాలా బాగుంటాయండి. అలానే కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. మనకు ఈజీగా ఇన్స్టెంట్గా ఇలా ఇడ్లీ అయితే చేసి పెట్టారంటే ఇంటిల్లిపాది ఇష్టంగా తింటారు, అలానే ఆరోగ్యంగా ఉంటారండి. ఎప్పుడు ఒకే రకం ఇడ్లీ కాకుండా ఇలా కొత్తగా చేసి పెట్టారంటే చాలా బాగుంటాయి. చూస్తుంటేనే నోరు ఊరిపోయేలా ఉన్నాయండి, అంత టేస్టీగా ఉంటాయి. చూడండి, ఇలా పక్కకైతే పెట్టేసుకోవాలి ఒక ఫైవ్ మినిట్స్. ఇంకా చట్నీ చేసుకోవడానికైతే కొద్దిగా పల్లీలు అయితే తీసుకోవాలండి. కళాయిలో ఇలా పల్లీలు అయితే వేగినాక ఇందులోనే కొద్దిగా ఒక రెండు పచ్చిమిర్చి వేసుకొని ఇవి కూడా ఒకసారి ఇలా ఫ్రై చేసుకోవాలి. సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి చట్నీ అయితే. ఇలా వేయించుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. ఇది చల్లార్చుకున్నాక మిక్సీ అయితే వేసుకోవడం. ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఫస్ట్ ఇందులో పచ్చి కొబ్బరి అండి, కొద్దిగా పచ్చి కొబ్బరి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అలానే ఈ పల్లీలు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. కొద్దిగా వాటర్ వేసుకొని చూడండి, ఇలా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకొని మనం ఒక బౌల్లో అయితే తీసేసుకోవాలి. ఈజీగా సింపుల్గా ఇలా పల్లి చట్నీ చేసుకున్నారంటే చాలా బాగుంటుందండి. ఇడ్లీలో దేంట్లోకైనా చాలా బాగుంటుంది. ఇంకా పోపు అయితే పెట్టుకుందామండి. కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని, ఇక్కడ ఆయిల్ అయితే వేడయ్యాక కొద్దిగా మినపప్పు, శనగపప్పు, అలానే జీలకర్ర, ఆవాలు కొద్దిగా, అలానే కరివేపాకు. చూడండి, చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇలా పోపు అయితే వేసుకొని మొత్తం ఇలా బాగా కలిపేసుకున్నామంటే చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఇక ఇడ్లీ అయితే పెట్టుకోవడమే ఆలస్యం. ఒక పది నిమిషాలకైతే ఇలా బాగా నానింటుందండి. ఇక ఇప్పుడైతే ఇడ్లీ పాత్రలో పెట్టుకోవడమే. ఇలా ఇడ్లీ ప్లేట్లకి కొద్దిగా ఆయిల్ అయితే ఇలా రాసుకొని మనం పిండిని అయితే ఇందులో పెట్టుకోవాలండి. చూడండి, ఇలా కొద్ది కొద్దిగా అయితే పెట్టుకోవాలి. టేస్ట్ మటుకు అద్దరిపోతుందండి. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మర్చిపోరు, అంత టేస్టీగా ఉండే పెసరపప్పుతో ఇడ్లీ. మిగతా కూడా ఇలానే పెట్టేసుకోవాలండి. చూడండి, ఇడ్లీ పాత్ర అయితే పెట్టుకొని తగినన్ని వాటర్ అయితే వేసుకొని ఈ ఇడ్లీలు అయితే ఇలా పెట్టుకోవాలండి. ఇందులో ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడికాయంటే మనకు మూంగ్ దాల్తో పెసరపప్పుతో ఇడ్లీ అయితే రెడీ అయిపోతాయి. చూడండి, ఇలా ఒక సర్వింగ్ ప్లేట్లో అయితే ఇలా సర్వ్ చేసుకున్నామంటే చూసారా, పెసరపప్పుతో ఇడ్లీ అయితే చాలా బాగా వచ్చాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చాయో ఒక చిన్న కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. ఇలా మొత్తం ఇలా పెట్టేసుకున్నామంటే టేస్టీగా చాలా అంటే చాలా బాగా వచ్చాయి. అలానే పల్లీ కొబ్బరి చట్నీ చూసారా ఫ్రెండ్స్, చూస్తుంటేనే నోరు ఊరిపోయేలా ఉన్నాయి. అలానే లోపలంతా ఎలా కుక్ అయిందో మీకు చూపిస్తాను చూసారా.